తొమ్మిది నెలలకి నలభై ఏడు వేల కోట్లు అయితే ఇరవై ఐదు వేల కోట్లు గత హ్మ్.
తొమ్మిది నెలలది కాదు, ఇప్పుడు మొన్న ఇచ్చినటువంటిది ఈ ఆరు నెలల కోసం ఇచ్చింది.
ఆహా! ఓకే. హ్మ్.
తర్వాత మళ్ళీ రివైజ్ చేస్తారు.
హ్మ్.
అప్పుడున్న ఎఫ్ఆర్బిఎం లెక్క ప్రకారం మూడు శాతం తీసుకోవడానికి ఇస్తారు పర్మిషన్.
హ్మ్. హుహు. హ్మ్.
మూడు శాతం మనకి జీడిపి జిఎస్డిపి ఏదైతే ఉందో దాంట్లో మూడు శాతం తీసుకోవడానికి పర్మిషన్ ఇస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇదివరకు ఏంటంటే చంద్రబాబు గారి టైంలో ఉన్నటువంటి జిఎస్డిపి కంటే jagan టైంలో జిఎస్డిపి గ్రోత్ ఎక్కువ వచ్చింది, పన్నెండు లక్షల కోట్లేమో చూపించారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి త్రీ పర్సెంట్ చొప్పున లోన్ తీసుకోవడానికి పర్మిషన్ ఇచ్చారు.
హ్మ్.
దాంతోపాటు కేంద్రం కొన్ని స్కీమ్స్ పెట్టింది.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ మీటర్లు డిజిటలైజేషన్ చేయటం, ఎలక్ట్రికల్కి సంబంధించినటువంటి బిల్స్ ప్రీపేమెంట్ ఇదే ఎప్పటికప్పుడు పే చేయడం, ఇట్లాంటి కొన్ని పెట్టి షరతులు అవి అమలు చేస్తే పాయింట్ ఐదు శాతం ఎక్స్ట్రా మీరు అప్పు తీసుకోవడానికి పర్మిషన్ ఇస్తామని అందుకోసం jagan సర్కార్ చేసింది.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ ప్రతిపక్షాలు విమర్శించినా కూడా దానివల్ల మూడున్నర శాతం అప్పు లాస్ట్ ట్రిప్ వచ్చింది.
హ్మ్. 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 హుహు.
ఇది ప్రతిసారి రాదు అట్లాంటి, అది అదేదో అంటాం కదా ఆఫర్ లాంటిది అనమాట.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎఫ్ఆర్బిఎం నిబంధన ప్రకారం మూడు శాతం ఉంటుంది.
హుహు. హ్మ్.
ఇప్పుడు చంద్రబాబు గారు సంపద సృష్టించేద్దాం అనుకున్నారు కాబట్టి ఈ ఆరు నెలల్లో ఆయన ఏమైనా సంపద సృష్టిస్తే ఈ సంపద ఆధారంగా జిఎస్టిపి గ్రోత్ పెరిగితే ఆ జిఎస్టిపి గ్రోత్ ఆధారంగా మూడు శాతం పెరుగుతుంది.
హ్మ్. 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 అదే. అవును. హ్మ్.
జిఎస్టిపి అంటే ఏం లేదు, వెరీ సింపుల్. ఇంతకుముందే చెప్పుకున్నట్టు మనం కొనుగోళ్లు, అమ్మకాలు, ఈ టోటల్ బిజినెస్ సర్కిల్ ఏదైతే ఉందో దాన్నే జిఎస్టిపి కిందకి చేసేది.
హ్మ్. అంతే. హ్మ్.
గ్రాస్ డొమెస్టిక్ ప్రొడక్షన్ అనేది ఏదైతే దాంట్లో ఉంటుందో జీడిపికి స్టేట్లో జిఎస్టిపి అంటుంటాం.
హ్మ్.
ఇందులో కొనుగోళ్లు, అమ్మకాలు టోటల్ లెక్క అనమాట.
హ్మ్.
ఇది ఇప్పుడు మేబీ పెరగచ్చు, ఎందుకంటే ఇప్పుడు ఏడు వేల రూపాయలు వీళ్ళకి ఇస్తున్నారు, నాలుగు వేలు పెన్షన్ ఇస్తున్నారు కదా. పేదవాడి రూపాయి ఇప్పుడు రొటేట్ అవుతుంది, మధ్యతరగతి రూపాయి దాయబడుతుంది బంగారం రూపాయి.
అవును. హ్మ్. హ్మ్.